కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి మరణం సిపిఐ పార్టీకి తీరని లోటు. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి మరణం సిపిఐ పార్టీకి, తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటు అని గజ్వేల్ సిపిఐ పార్టీ మండల కార్యదర్శి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివలింగం కృష్ణ అన్నారు. గజ్వేల్ పట్టణ కార్యదర్శి స్వర్గం రాజేశం, సహాయ కార్యదర్శి కానుగుల రమణాకర్ నాయకులతో కలిసి అంబేద్కర్ చౌరస్తా వద్ద కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి విద్యార్థి నాయకునిగా ఎదిగి ఉమ్మడి రాష్ట్ర ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘ కార్యదర్శిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా వారు సేవలు అందించారు. నల్గొండ నుండి భారత కమ్యూనిస్ట్ పార్టీ పార్లమెంట్ ఎంపీ సభ్యునిగా పనిచేశారు. అంతేకాకుండా కార్మికులు, కర్షకుల తరపున ఎన్నో పోరాటాలు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ పట్టణ సిపిఐ పార్టీ నాయకులు బోండ్ల సాయి, దాసరి సత్తయ్య, మెతుకు కనకయ్య, బోండ్ల రాజు, జరిపోతుల గణేష్, మెతుకు కిష్టయ్య, పిట్ల కనకయ్య, మాదగారి స్వామి, బోండా ఉప్పల్, సింగారం భిక్షపతి, మెట్టు సీను తదితరులు పాల్గొన్నారు.
నుండి అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స పొందుతూ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి నిన్న ఉదయం మరణించడం జరిగినది. ఆయనకు ఈరోజు గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగినది. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు విద్యార్థి రంగంలో రాజకీయ ప్రస్తావన ప్రారంభం చేసి ఉమ్మడి రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరిగినది. అట్లాగే జాతీయ నాయకత్వం కూడా వహించడం జరిగినది. అంతేకాకుండా నల్గొండ నుంచి ఎంపీగా కూడా పనిచేయడం జరిగినది. సిపిఐ పార్టీలో కీలకంగా పనిచేస్తూ కార్మికుల పక్షాన, పేదల పక్షాన అనేకమైనటువంటి పోరాటాలు చేసి పేదల పక్షపాతిగా ఆయన నిలవడం జరిగినది. అంతేకాకుండా ఉమ్మడి రాష్ట్రానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేయడం జరిగినది. అంతేకాకుండా జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా పనిచేయడం జరిగినది. ఈరోజు సురవరం సుధాకర్ రెడ్డి మరణించడము భారత కమ్యూనిస్టు పార్టీకి తీరని లోటని మేము భావిస్తా ఉన్నాము. అంతేకాకుండా సురవరం సుధాకర్ రెడ్డి ఆశయాలను మున్ముందు ఆయన ఎత్తినటువంటి ఎర్ర జెండను మా భుజాల పైన మోసుకుంటూ ఆయన ఆశయాలను, ఆయన మోసినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాలను అనునిత్యం పక్షిస్తూ పేదల పక్షాన, కార్మికుల పక్షాన నిలబడుతూ ఆయన ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతున్నది.